గురుమూర్తి తన భార్యను అత్యంత కిరాతకంగా హత్య చేసినటువంటి కేసులో పోలీసులు సంచలనమైనటువంటి విషయాలను వెలుగులోకి తీసుకొచ్చారు. గురుమూర్తి నిందితుడుగా ఈరోజు పోలీసులు తేల్చి ఆయన ఏ రకంగా తన భార్యను హత్య చేసి ఆనవాళ్లను ఆయన మాయం చేసేటువంటి ప్రయత్నం చేశారో కళ్ళకు కట్టినట్టుగా చెప్పిన నేపథ్యంలో అసలు ఈ కేసులో ఏం జరిగిందనేది మనం పూర్తి స్థాయిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం గురుమూర్తే తన భార్యను అత్యంత కిరాతకంగా హత్య చేసి ఆనవాళ్లను మాయం చేసేటువంటి ప్రయత్నం చేశాడు అంటూ ఈరోజు పోలీసులు అయితే గురుమూర్తిని నిందితులుగా నిర్ధారించారు.
నమస్తే.
ఏంటి మేడం అసలు ఈ కేసులో ఏం జరిగింది?
ఈ కేసు వెలుగులోకి వచ్చిన దగ్గర నుంచి గురుమూర్తే ఈ పని చేశాడు అని చెప్పి మనం మాట్లాడాం. కానీ మళ్ళాంటి వాళ్ళని మాట్లాడేదానికి పోలీసులు మాట్లాడేదానికి కొంచెం తేడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఆధారాలు లేకోకుండా వాళ్ళు మాట్లాడలేరు.
పక్కా ఆధారాలను సేకరించారు.
మనం ఏంటి అంటే వాళ్ళకు కూడా తెలుసు అతనే చేశాడని, కానీ చెప్పకూడదు ఆధారాలు లేకుండా. అందుకని ఏంటంటే వాళ్ళ స్టైల్లో వాళ్ళు చెప్పారు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు సుధీర్ బాబు గారు. నిజానికి సు సుధీర్ బాబు గారు మంచి ఆఫీసరు. మేము ఒకసారి కలవటం జరిగింది ఆయన్ని.
ఓకే.
ఎక్కడంటే రామోజీ ఫిలిం సిటీ దగ్గర తలామండము వేరు చేసిన కేసులో ఒక భర్త ఒక భార్యని తలామండము వేరు చేసిన కేసులో మేము కలవటం జరిగింది.
ఓకే.
ఆయన చాలా సానుకూలంగా స్పందించి ఆయన ఆ వాళ్ళ పిల్లల విషయం కూడా చాలా జాగ్రత్త తీసుకుంటాను అని చెప్పి ఆయన మాట ఇవ్వటం జరిగింది. అన్నది అన్నట్లుగానే చాలా అంటే అక్కడ మనకి పోలీసు దర్పం కంటే కూడా ఆ మనిషిలో ఒక మానవత్వాన్ని, అంటే ఒక ఒక తడి అంటారు కదా, ఒక హృదయంలో తడి చూసాం ఆయన దగ్గర.
ఓకే.
పోలీస్ ఆఫీసర్ లాగా డాంబికంగా మాట్లాడటం కంటే కూడా ఆయన చాలా ఆర్ద్రతతోటి అర్థం చేసుకున్నారు. ఇప్పుడు ఈ కేసు గురించి మాట్లాడేటప్పుడు కూడా ఆయన అది అదే కనిపిస్తుంది ఆయనలో, సుధీర్ బాబు గారిలో. మంచి ఆఫీసరు, కానీ చాలా ఫాస్ట్గా ఛేదించారంటే ఒక రకంగా ఇంకొంతమంది ఇంకొంతమంది అయితే చేతులు ఎత్తేసేవాళ్ళు, అంటే ఇంకొంచెం టైం పట్టేది.
ఓకే.
కానీ ఇప్పుడు ఎంత తెలివైన నేరస్తుడైనా ఒక్క ఆనవాలైనా వదిలిపెడతాడు.
ఖచ్చితంగా.
ఆ ఆనవాళ్ళను కనిపెట్టడమే పోలీసు బుద్ధి. పోలీసు బుద్ధి వేరే ఉంటుంది. ఇప్పుడు మీకు నాకు రాని డౌట్లు పోలీసులకు వస్తాయి, ఎందుకంటే వాళ్ళ వృత్తి అది కాబట్టి. అందుకని వాళ్ళు కనిపెట్టగలుగుతారు. కథ కాస్త ముందు వెనక. ఇప్పుడు ఇతను గురుమూర్తి ఇలా ఎందుకు చేశాడు, ఇలా ఎలా చేయగలిగాడు అనేదానికి అతనికి ఏంటి అంటే అతని వృత్తి ప్రవృత్తి రెండూ కూడా అతను ఈ ఈ పనులు చేయడానికి కలిసి వచ్చింది. ఇప్పుడు అతను ఆర్మీలోకి వెళ్ళాడు. ఆర్మీలోకి వెళ్ళిన వాళ్ళందరూ ఇలా చేస్తారని కాదు, జనరలైజ్ చేయటం కాదు, కానీ ఆర్మీలోకి వెళ్ళి వెళ్ళేటప్పుడు ఏమవుతుంది అంటే అక్కడ చాలా ఒంటరితనము, చాలా కఠోర శ్రమ, రకరకాల అంటే శత్రువు ఎప్పుడు వచ్చి మీద పడతాడో అలర్ట్గా ఉండటము, చాలా తెలివిగా ఉండాల్సి రావటము, ఒక్కొక్కసారి తిండి లేకుండా ఉండటము, ఇలా రకరకాల పరిస్థితులు ఉంటాయి ఆర్మీలో ఉన్న వాళ్ళకి. వాళ్ళల్లో కొంతమందికి మానసికంగా వాళ్ళు సరిగా లేరు అనుకోండి, ఆ పరిస్థితులు దోహదం చేసి కరుడుగట్టిన ఒక మనస్తత్వం ఏర్పడుతుంది, ఒక కోల్డ్నెస్ అంటారు, కోల్డ్ బ్లడెడ్ మర్డర్ ఇది. ఆ కోల్డ్ బ్లడెడ్ నేచరు వృత్తి వల్ల వస్తుంది. అంటే అక్కడ
అంటే నేను నా జీవితంలో ఇంత దారుణమైనటువంటి ఇంత క్రూరమైనటువంటి మర్డర్ చూడలేదు అంటూ ఆయనే చెప్పాల్సి వచ్చింది
సుధీర్ బాబు. అందుకే నేను అంటున్నా ఈ నేపథ్యం చెప్తుంది. అందుకు మనం ఈ రోజుకి ఈ రోజు అవును గురుమూర్తి భార్యను చంపేశాడు, ఆ సినిమా చూస్ చేశాడు, ఈ సినిమా చూస్ చేశాడు అని చెప్పడం చాలా ఈజీ. కానీ మనము గురుమూర్తి మీద సానుభూతితో కాదు నేను చెప్పేది, అసలు గురుమూర్తి ఇలా ఎందుకు తయారయ్యాడు అనే దానికి నేను అతని అతని ప్రవృత్తే సరిగా లేదు, అతని మనస్తత్వం సరైంది కాదు, ఎంతో కొంత ఒక విపరీత మనస్తత్వం ఉండి ఉండాలి అతనికి, అతని తల్లిదండ్రులు చెప్పగలుగుతారు ఆ మాట. అయితే ఆ విపరీత మనస్తత్వానికి అతను ఎంచుకున్న వృత్తి దోహదం చేసింది. అలా ఒక కరుడుగట్టిన మనిషి ఆర్మీ నుంచి బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత మరి ఆర్మీలో ఉండగా పెళ్ళయిందో బయటకు వచ్చిన తర్వాత పెళ్ళయిందో తెలియదు మనకి. పదమూడేళ్ళు అయింది పెళ్ళయ్యి, ఇద్దరు పిల్లలు. నిజానికి ఆర్మీ వాళ్ళకి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, ఇక్కడ బయట ఉద్యోగాలు ఉంటాయి, ఆర్మీ పెన్షన్ వస్తుంది, ఆర్మీ నుంచి చాలా వాళ్ళకి ఫెసిలిటీస్ ఉంటాయి. నిజంగా వాళ్ళు జీవితాన్ని సంతోషంగా గడపదలుచుకుంటే వనరులు అయితే ఉంటాయి. ఇక దాని గురించి ఇప్పుడు ఒక మనిషికి ఏంటండి కావాలి? చేయటానికి పని, ఉండటానికి ఇల్లు, ఆత్మీయంగా మాట్లాడుకోవటానికి భార్య, పిల్లలు, ఇవి ఉంటే ఇంతకంటే ఏం కావాలి కదా? ఇవన్నీ ఉన్నాయి కదా గురుమూర్తికి. మరి ఎందుకు గురుమూర్తి ఇంత విపరీతంగా ప్రవర్తించాడు అంటే అతని మనస్తత్వమే కారణం. ఆ మనస్తత్వంతో ఇలాంటి వాళ్ళు కొంచెం ఎక్స్పెరిమెంటల్గా ఉంటారు. ఈ మనస్తత్వం ఉన్న వాళ్ళకి ఈ ఎక్స్పెరిమెంట్ తోటి అతను ఈ భార్య కాకుండా పెళ్ళైన దగ్గర నుంచి పేచీలు ఉన్నాయంట.
పెళ్ళైన దగ్గర నుంచి పేచీలు ఉన్నాయి.
ఓకే.
ఈ ఆర్మీలో ఉండి ఉన్నవాళ్ళు అక్కడ ఆరు నెలలు, ఇంట్లో ఆరు నెలలు, అంటే సంవత్సరం అక్కడ ఉన్న తర్వాత ఎప్పుడో ఒక నెల రోజులు ఇంటికి వస్తారు, లేదు సంవత్సరం మధ్యలో ఒకసారి వచ్చి వెళ్ళటం, అలా ఏవో జరుగుతాయి. నేను చాలా కేసుల్లో నేను చూసింది ఏంటి అంటే, ఈ పుట్టిన బిడ్డలు మా బిడ్డలు కాదు అని కేసులు నా దగ్గరకు వచ్చినాయి కొన్ని, ex army people.
Okay.
అని అవి కూడా ఇప్పుడు వచ్చాయి అనుకుంటున్నారు, ఈ పిల్లలు పెద్దోళ్ళు అయ్యాక. అంటే వాళ్ళు ఎప్పటి నుంచో అంటున్నారు. ఆ భార్యలు భరించలేక పోలీస్ స్టేషన్కి వచ్చారు ఒకళ్ళు. ఏంటంటే ఆ బిడ్డలు నా బిడ్డలు కాదంటాడు అతను. ఇప్పుడు ఎలా చెప్తావయ్యా కాదని, మరి డిఎన్ఏ టెస్ట్కి రెడీనా అంటే నేను పరువు పోగొట్టుకోవాలా అంటాడు. అంటే ఇక వాళ్ళు దేనికి ఆకు అందకుండా పొక్క పొందకుండా మాట్లాడతారనమాట. వాళ్ళకి కావాల్సింది ఏంటి అంటే అదొక ఆనందం, వికృత ఆనందం. సరే, ఈ మరి ఈ అమ్మాయిని కూడా అలాంటిది ఏదో అనుమానము అనేది ఉంది అని చెప్పి వాళ్ళ అత్తగారు చెప్తుంది, ఎవరు మాధవి తల్లి చెప్తుంది, ఇబ్బంది పెడుతున్నాడు అని. సరే, ఇప్పుడు కొత్తగా ఇంకొక గర్ల్ ఫ్రెండ్ వచ్చింది అని చెప్పి వార్త ఒకటి హల్చల్ చేస్తుంది. ఇప్పుడు ఈ గర్ల్ ఫ్రెండ్ని పెళ్లి చేసుకోవటం కోసమే ఈమెను అడ్డు తొలగించుకోవాలనుకున్నాడు అనేది. బహుశా విడాకులు ఇమ్మని కూడా అడిగి ఉండొచ్చు ఆ అమ్మాయిని.
ఓకే.
నేను నేను ఎందుకు ఇస్తాను, ఎందుకు ఇస్తారు విడాకులు, ఇవ్వాల్సిన అవసరం లేదు కదా, విడాకులు ఇవ్వను అంటే ఇక అలాంటి గొడవల్లోనే ఆ అమ్మాయి చనిపోయింది.
అంటే ఉద్దేశపూర్వకంగానే మాధవితో గొడవ పెట్టుకొని మాధవి గొంతు నొక్కి చంపేశారంటూ పోలీసులు చెప్తున్నారు.
చం కావచ్చు కావచ్చు.
గురుమూర్తి
ఇతను చాలా ప్లాన్డ్గా ఒక కుక్కను చంపి ఆ కుక్కను ఇదే విధంగా చేసి మనిషిని ఎలా చేశాడు అని చెప్తున్నారు. దీనికి సూక్ష్మదర్శిని అని ఒక మలయాళీ సినిమా వచ్చింది, ఆ తెలుగులో కూడా రిలీజ్ అయిందంటే మన అదృష్టం, మనం ఎవరూ చూడలేదు. దాంట్లో ఏంటి అంటే ఒక మనిషిని చంపి ఒక ఇంట్లో వాళ్ళు ఆ శవాన్ని మాయం చేసేసి, మాయం చేసిన తర్వాత ఆ మ ఆ ఇంట్లోంచి ఒక మనిషి అదృశ్యం అయిపోయాడు. పక్క వాళ్ళకి ఒక ఆరా అయితే వస్తుంది కదా, ఆరా వచ్చి పక్కన ఇంట్లో ఉన్న ఆవిడ, ఆవిడ ఈ సినిమా హీరోయిన్, ఆవిడ ఈ ఈ మిస్టరీ మొత్తాన్ని ఛేదించిందనమాట ఆ సినిమాలో. ఇప్పుడు దాన్ని మనోడు తీసుకొని ఒక కుక్క మీద ప్రయోగించి, కుక్క తర్వాత భార్యను కూడా ఇలా చెయ్యొచ్చు అని డిసైడ్ చేసుకొని భార్యని ఈ విధంగా చేశాడు. అసలు ఇది మామూలుగా మన ఊహకందే విషయం కాదు. ఏంటి అంటే యాసిడ్స్ వేసి మనిషి మొత్తం ఈ ఫ్లెష్ అంతా కరిగిపోయేటట్లు చేసి ఈ ఈ ఈ వేడికి బోన్స్ కూడా ఇదైపోతాయి కదా, పెళుసుబారిపోయినట్లు అయిపోతాయి ఈ యాసిడ్స్లో ఉడికి ఉడికి. వాటిని కొన్ని పొడి చేయగలిగిన వాటిని పొడి చేసి, పొడి చేయలేని వాటిని బకెట్లో తీసుకెళ్ళి అక్కడ చెరువులో కలిపాను అని చెప్పి చెప్తున్నాడు. ఇప్పుడు ఆ చెరువులో కలిపిన దానికి ఆధారాలు కానీ, ఇప్పుడు ఈ ఈ అమ్మాయిని కాల్చేటప్పుడు అతని చేతికి కాలిన గాయాలు ఉన్నాయి గురుమూర్తికి, అవి వాటి గురించి అడిగితే సమాధానం చెప్పలేకపోయాడు. ఇంక ఇలా ఇక ఆ తర్వాత వాళ్ళ స్టైల్లో వాళ్ళు ప్రశ్నిస్తే మొత్తం స్టోరీ అంతా బయట అతను చెప్పిన దానికి, ఇక్కడ జరిగిన దానికి, ఆ సినిమాలో ఉన్నదానికి మొత్తం ఒక సింక్ అయింది మొత్తం స్టోరీ. అయ్యేసరికి ఇంక ఇప్పుడు వీళ్ళు కూడా బ్లూ రేస్ అని చెప్పి ఒకటి టెక్నాలజీ ఒకటి ఉంది. అదేంటి అంటే ఇప్పుడు రక్తపు మరక మన కంటికి కనిపించకపోవచ్చు,
అవును,
కానీ బ్లూ రేస్ కనిపెడతాయి. ఆ రక్తపు మరకల్ని కనిపెట్టి ఆ రక్తపు మరకల్ని ఈవిడ డిఎన్ఏ తోటి పోల్చి చూసి ఆనవాళ్ళు చూసి ఆవిడ ఆ రక్తపు మరకలు అని చెప్పి కనిపెట్టి ఆ ఆ కోణం నుంచి ఛేదించుకుంటూ వచ్చారనమాట. ఇప్పుడు ఈ బ్లూ రేస్ టెక్నాలజీస్ది అన్నిసార్లు దాని అవసరం పడదు. ఆ మధ్య ఎప్పుడో ఉప్పల్లో ఒక చోట నరబలి చేసిన దగ్గర ఆ టెక్నాలజీ వాడి ఆ కేసును ఛేదించారు.
ఓకే.
అప్పుడు ఇక్కడ కూడా ఏంటి అంటే లెక్కకి మిక్కిలి టీముల్ని పెట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టాస్క్ తీసుకుని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఎక్స్పెరిమెంట్ చేసి, ఎందుకంటే ఒకడే అన్నీ చేయాలంటే ఒక టీమే అవ్వదు కదా, అందుకని దాదాపు తొమ్మిది టీములు పనిచేసి ఈ కేసుని ఇంత త్వరగా ఛేదించి తీసుకొచ్చారనమాట.
కష్టం.
ఏది ఏమైనా నిజంగా పోలీసులు ఛేదించదలుచుకుంటే చేయగలరు, ఎంతటి కేసునైనా.
ఎంతటి కేసునైనా.
పోలీసులు చేయదలుచుకోకపోతేనే చేయరు అంతే. ఇక కాకపోతే ఆయేషా మీరా కేసు మాత్రం ఛేదించలేకపోయారు. ఎందుకు అంటే అసలు ప్రైమ్ ఆఫ్ ఎఫెన్సీ లేదు అక్కడ.
ఓకే.
మొత్తం ఆనవాళ్ళు మాయం చేసిన తర్వాత ఇంకెట్లా పట్టుకుంటారు? ఆనవాళ్ళు అంటూ ఉంటే పోలీసులు ఛేదించగలుగుతారు. ఆనవాళ్ళున్నా ఛేదించని కేసులు చాలా ఉన్నాయి.
ఓకే.
దానికి డబ్బు పనిచేస్తుంది, రాజకీయం పనిచేస్తుంది, పోలీసు బాసులే వద్దని చెప్తారు, ఇలా రకరకాలు నడుస్తాయి, అది వేరే సంగతి.
రాజకీయ బలం.
ఈ కేసులో మట్టుకు ఈ గురుమూర్తి ఇలా ప్రవర్తించి ఇలా చేశాడు కాబట్టి ఇప్పుడు ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి అంటే, జరిగింది ఏదో జరిగిపోయింది, గురుమూర్తికి శిక్ష పడుతుంది, అందులో డౌట్ లేదు. ఇలాంటి కుటుంబంలో ఈ వాతావరణంలో పెరిగిన పిల్లల పరిస్థితి ఏంటి అనేది నేను ఆలోచిస్తాను. ఆ పిల్లలు ఇవాళ మోస్ట్ వల్నరబుల్ కండిషన్లో ఉన్నారు. ఆ పిల్లలిద్దరు, వాళ్ళకి తల్లి చనిపోయింది, తండ్రి జైల్లో ఉంటాడు, అమ్మమ్మ తాతయ్య వీళ్ళు పెంచుతారు వాళ్ళని, జనరల్గా వాళ్ళే పెంచుతారు.
అవును.
ఈ అమ్మాయి పెద్ద కూతురు, ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళ తా ఆ అమ్మాయి వాళ్ళ మాధవి వాళ్ళ అమ్మ నాన్న పెంచుతారు. ఈ పెంచేటప్పుడు వాళ్ళు ఏం మాట్లాడతారు చెప్పండి?
మీ నాన్న మా అమ్మాయిని చంపాడు, మీకు తల్లిని లేకుండా చేశాడు. అలా మాట్లాడకుండా ఉండడం, మాట్లాడడం కరెక్ట్ కాదమ్మా, మాట్లాడకుండా ఉండండి అంటే వాళ్ళ భావోద్వేగాన్ని మనం నియంత్రించలేం కదా. ఈ కండిషన్లో ఈ పిల్లలకి చాలా కౌన్సిలింగ్ కావాలి.
వాళ్ళు నరకం అనుభవిస్తారు,
నరకం అనిపిస్తారు. ఇది నేను చెప్తేనో మీరు అర్థం చేసుకుంటేనో అర్థమయ్యేది కాదు. అందుకోసం ఖచ్చితంగా ఇక్కడ కావాల్సింది ఏంటి అంటే ఆ పిల్లల వెల్ఫేర్ ఏంటి, చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వాళ్ళు ఎప్పటికప్పుడు ఆ పిల్లల్ని పర్యవేక్షిస్తూ ఆ పిల్లలకు కావాల్సిన మానసిక అవసరాలు. ఇప్పుడు ఫుడ్దే ఉందండి, నేనైనా పెడతాను, కానీ రోజు కూర్చొని నేను చెప్ చెప్పగలుగుతానా? మీరు చెప్పగలుగుతారా? ఎవరు చేయలేరు. అందుకని ఆ అవసరం ఆ పిల్లలకు ఉంటుంది పాపం,
వాళ్ళకి మానసిక స్థైర్యాన్ని నింపాల్సిన బాధ్యత ఉంది,
చాలా ఉంది. అందరూ వాళ్ళకి మనుషుల మీద నమ్మకం పోద్ది, ఆ పిల్లలకి ప్రధానంగా మనుషుల మీద నమ్మకం పోద్ది. అందుకోసం ఆ వాళ్ళని వాళ్ళ వాళ్ళ పెంపకం చాలా జాగ్రత్తగా జరగాలి. తల్లికి అన్యాయం జరిగింది ఎట్లాగూ, పిల్లలకి అన్యాయం జరిగింది, కానీ ఈ పిల్లలు పెరిగే క్రమంలో వాళ్ళకి న్యాయం జరగాలి అంటే కనుక ఆ పిల్లల వైపు ఆలోచించాల్సిన అవసరం ఉంది అని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ కేసుని ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అతనికి శిక్ష పడాలి. ఆ శిక్ష ఇప్పుడు మనం ఎలా అయితే మాట్లాడుకుంటున్నాము గురుమూర్తి గురించి, గురుమూర్తికి పడిన శిక్ష గురించి కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే ప్రజల్లోకి
అంటే ఇటువంటి ఘటనలు ఇంకా పునరావృతం కాకుండా ఉండాలి అంటే అతనికి కఠిన చర్యలు అతని మీద తీసుకోవాల్సిన అవసరం.
అవ్వకూడదు, అతని పైన కఠిన చర్యలు ఉండాలి. రెండోది ఏంటి అంటే మనము మానసిక ఆరోగ్యం పట్ల విస్తారంగా అవగాహన కలిగించాలి. అలాగే ఈ మానసికంగా ఇలాంటి విషయాలకి పెంచే విధంగా ఇవాళ సోషల్ మీడియా నడుస్తుంది. కొన్ని సినిమాలు వస్తున్నాయి, విలక్షణమైన సినిమాల పేరుతోటి వినూత్నమైన తరహాలో వినూత్నమైన పందాలో సినిమాలు వస్తున్నాయి. ఈ సినిమాలను కూడా అరికట్టాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఇప్పుడు జనాలను చూసి, సొసైటీని చూసి సినిమాలు వస్తున్నాయా, సినిమాలను చూసి సొసైటీ తయారవుతుందా అంటే ఇది ఒక విష సర్కిల్ లాగా ఒకదాన్ని ఒకటి పోషించుకుంటా ఉన్నాయి ఈ రెండు. అంతకుముందు మలయాళీ సినిమానే వచ్చింది, ఏంటది, వెంకటేషు మీనా ఉంటారు, దృశ్యం.
దృశ్యం.
దృశ్యం సినిమా చూసి కొంతమంది ఆ టెక్నిక్ తోటి హత్యలు చేశామని చెప్పి అలాంటివి కొన్ని బయటకు వచ్చినాయి. ఇప్పుడు సూక్ష్మదర్శిని సినిమాలో సేమ్ ఇలాగే జరిగింది అని చెప్పి గురుమూర్తి కూడా అది ఒప్పుకున్నాడు.
కాబట్టి ఇట్లాంటి సినిమాలు వచ్చేటప్పుడు కొంచెం సెన్సార్ బోర్డు పనిచేయాలని కోరుకుంటున్నా.
ఓకే.
ఇవాళ అసలే కోతి ఆ పైన కళ్ళు దాగింది అన్నట్లు మనుషులు రకరకాల జాడ్యాలతోటి, మానసిక వికారాలతోటి, కక్షలు కార్పణ్యాలతోటి ఉంటున్నారు. వాళ్ళకి ఇలాంటివి ఇంకొంచెం అగ్నికి ఆజ్యం పోసేటట్లు అవుతున్నాయి. మనం కుటుంబ వ్యవస్థ బాగుండాలి, సమాజం బాగుండాలి అనుకుంటే కనుక ఇట్లాంటి వాటి పట్ల కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది.
Okay madam, thank you so much.
Thank you.